Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈ రోజైతే మేము ధృవతార cafe అని చెప్పేసి కొత్తగా ఓపెన్ చేశారండి. దాంట్లో tiffins ఎలా ఉంటాయో టేస్ట్ చూద్దామని చెప్పేసి నేను మధు అయితే వచ్చేసామండి. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో అయితే టిఫిన్ కోసం అని చెప్పి వచ్చాము. సో ఆల్రెడీ ఇది మేము వెళ్ళే టైంకి స్టార్ట్ అయ్యి కొద్ది రోజులే అయిందండి, కొత్తగా పెట్టారనమాట. నేను ఈ మధ్య చూడలేదు, అంటే అటు సైడ్ నేను వెళ్ళలేదనమాట, చూడలేదు. మేము ఇప్పుడు చూసి సరే చూద్దాము tiffins ఎలా ఉన్నాయో అన్నట్టుగా, అంటే టెస్ట్ చేద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. సో లోపల చూస్తే చాలా బాగుందండి, నీట్గా ఉంది. అలాగే restaurent చాలా సింపుల్గా, కలర్ కాంబినేషన్ అవనివ్వండి, అలాగే అక్కడ కూర్చునే ప్లేస్ అవనివ్వండి, అసలు అంత యూనిక్గా ఉందన్నమాట. దాని నేమ్ కూడా చూసారు కదా, ధృవతార restaurent అని చెప్పేసి, I mean Dhruvatara cafe అని చెప్పేసి ఉంది. చాలా యూనిక్గా ఉంది కదా నేమ్ కూడా. సో ముందు మేము ఆ నేమ్ చూసే లోపలికి వెళ్ళాము. సో లోపలంతా కూడా చాలా బాగుందండి. తర్వాత మెనూ చూద్దామని చెప్పేసి చూస్తే అంతా కూడా రీజనబుల్ కాస్ట్లో అయితే tiffins అవన్నీ ఉన్నాయండి. vada కానివ్వండి, idly కానివ్వండి, ఇంకొకటి ఏంటంటే combos కూడా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా చూసారు కదా, మనకి ఓపెన్ కిచెన్, అంతా లోపల ఎలా ఉందనేది మనకు ఓపెన్గా తెలుస్తుంది. అలాగే వాళ్ళు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా మనకి బాగా తెలుస్తుంది అనమాట. సో మేమైతే ఇప్పుడు కోంబో తీసుకున్నామండి. దీంట్లో సపరేట్ tiffins అనే కాకుండా combos కూడా ఉందండి. మినీ టిఫిన్ కోంబో అని చెప్పేసి వన్ నైన్టీన్ రూపీస్కే ఉంది. అది ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఒకటి తీసుకున్నాము, బాగుందని చెప్పేసి మళ్ళీ రెండోది కూడా తీసుకున్నాను నేను. అంటే ముందు ఆయన ట్రై చేసి చూసారనమాట, బాగుంది టేస్ట్ అన్నారు. అందుకని ఇంకా సేమ్ అదే తీసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి, అంటే ఒక పర్సన్కి సరిపడాగా ఉందన్నమాట, ఎక్కువ లేదు అలాగని తక్కువ లేదు. సో ఇప్పుడు వచ్చేసి మెనూ చూస్తే చాలా ఉన్నాయండి దీంట్లో, ఒక tiffins అనే కాదు, మీల్స్ డిజర్ట్స్ కూడా ఉన్నాయండి. అలాగే tiffins, coffee, combos అన్నీ చాలా ఉన్నాయండి. ఈ ధృవతార cafe పేరు కూడా కొత్తగా బాగుంది కదండి. నాకైతే ఆ పేరు చూసే లోపలికైతే వెళ్ళాను, చాలా బాగుంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా బాగా, అంటే రెడీ చే చేసే విధానం కూడా చాలా బాగుందన్నమాట అక్కడ. సో ఇప్పుడు చూసారు కదా టిఫిన్ అయితే ఇది. ఈ కొంబోలో చూస్తే మనకి idly, vada, dosa, pongal, అలాగే త్రీ చట్నీస్, ఒక sambar. చూసారు కదండి, చాలా బాగుంది. సో ఇలా ఇస్తే కనుక మనకి పండగే పండగ అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది food అయితే. ఎవరైనా నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అలాగే బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇది హైవేకి దగ్గరలో ఉంది. ఇది ఎక్కడ ఉందంటే చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉందండి. అంటే సింహపురికి హైవే ఎక్కడానికి వెళ్తాం కదండి, రైట్ సైడ్ చూస్తే మనకి ఇది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే హైవే ఎక్కడానికి దగ్గరలో ఉంటుంది ఈ restaurent అయితే. చాలా బాగుందండి, tiffins చాలా బాగున్నాయి, కూర్చుని తినడానికి చాలా బాగుంది. అలాగే నీట్ సర్వింగ్ అనమాట.
వాళ్ళే సర్వ్ చేస్తారు. మనం ఏం వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మరి ఇంకెందుకండి లేటు, మన నెల్లూరులో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి ఈ కేఫ్ని విజిట్ చేసి ఈ కేఫ్ యొక్క రుచులను కూడా ఆస్వాదించండి. అంతేకాదండోయ్, నేను ఇంకొక విషయం చెప్పడం కూడా మర్చిపోయాను. కోంబో అని చెప్పాను కదా, మన tiffins తో పాటు మన coffee ప్రియులకి coffee కూడా కోంబోలోనే వచ్చేస్తుందండి. సెపరేట్గా మనం coffee తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. అంటే కోంబో అంటే అన్ని రకాల tiffins తో పాటు coffee కూడా ఇస్తారు. coffee కూడా చాలా బాగుందండి. ఇంకో ఈ విధంగా మనకి డిఫరెంట్ లుక్తో అయితే coffee వస్తుంది మనకి. చాలా బాగుంది టేస్ట్. సో నాకైతే restaurent కి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ బాగా నచ్చిందనే చెప్తాను. ఎందుకంటే ఆ టేస్ట్ అంత బాగుంది, చూడడానికి కూడా బాగుంది కాబట్టి. సో ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.